Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. మరి దీనికి సంబంధించి మరెన్నో విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం అండి.
పార్వతి గారు, అసలు ముందుగా మనం ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అవతల వాళ్ళు మనల్ని భయపెట్టో లేదంటే మనకి మనమే భయపడో ఏదో ఒక ఆకర్షణలకి లోనవుతూ ఉన్నారు కదా. అసలు వీటిని అధిగమించాలి అని అంటే మీరేం చెప్తారు?
ఈరోజు నిజంగానే ఒక రకమైనటువంటి ఇన్సెక్యూరిటీ అనండి, లేకపోతే ఒక బాధ అనండి, ఒక సమస్య అనండి, మనస్సుని రకరకాలుగా ప్రభావితం చేసేటువంటి ఆకర్షణ, అట్రాక్షన్స్ అనండి, ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. మరి వీటిని చూస్తూ కూడా చూడకుండా, వాటి ఆకర్షణకి లోను కాకుండా, నాకు ఏది కావాలో, నాకు ఏది శ్రేయస్కరమో అటువంటి మార్గంలోనే మనం ముందుకు వెళ్ళి మన మనస్సుని చాలా ఎలివేట్ చేసుకోవాలి అనుకుంటే దానికి ఒక చక్కటి ఆధారం అనండి, ఒక చక్కటి మన జీవితాన్ని మంచిగా తయారు చేసేటువంటి విషయం అనండి, అది సత్సంగం. ఎందుకంటే సత్సంగము అంటే అక్కడ ఫస్ట్ ఒక చక్కటి పాజిటివ్, పీస్ఫుల్, ప్లెజెంట్, డివైన్ వైబ్రేషన్స్తో కూడినటువంటి ఒక వాతావరణం ఉంటుంది. మనం రోజు చూసేటువంటి వాతావరణానికి, మన ఇంటి వాతావరణానికి భిన్నమైనటువంటి వాతావరణం అక్కడ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏదైతే చూస్తామో, వింటామో, లేకపోతే ఏవైనా కొన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు అదే అట్మాస్ఫియర్ అక్కడ క్రియేట్ అవుతూ ఉంటుంది. సత్సంగంలో ఇటువంటి పాజిటివ్, ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో అలాగే సత్సంగంలో ఒక చక్కటి పాసిబిలిటీ, అవకాశం కూడా ఉంటుందన్నమాట. అదేంటంటే భగవంతుని ముఖారవిందం నుంచి వస్తున్నటువంటి లేదా వచ్చినటువంటి తెలియచేసేటువంటి ఒక చక్కటి జ్ఞానాన్ని వినటానికి, మన మనస్సుని ఆ ఈశ్వరునితో కనెక్ట్ చేసి ఆయన నుంచే సర్వశక్తులు తీసుకోవడానికి అనండి, లేదా ఆయన నుంచి వరదానాలు తీసుకోవడానికి అనండి, లేదా మన మనస్సుని లో లెవెల్ ఫ్రీక్వెన్సీ నుంచి, లో స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి high level frequency, high state of మైండ్కి మన మైండ్ని తీసుకొని వెళ్ళి దాన్ని ఎలివేట్ చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది ఈ సత్సంగంలో. అందరి దృష్టి, అందరి వైబ్రేషన్స్ కూడా జ్ఞానము, యోగము, ధ్యానము, సైలెన్స్, దానికోసం చక్కగా కాంటెంప్లేషన్, విచారసాగరం మంథనం చేయటము, ఇటువంటి వాతావరణమే ఉంటుంది. కాబట్టి బాధలతో, సమస్యలతో సతమతం అవుతూ ఉన్నప్పుడు మన జీవితంలో ఈ ఒక్క చిన్న విషయాన్ని మనము అలవర్చుకోగలిగితే మనం చాలా సంతోషంగా ఉండగలం.
పార్వతి గారు, ఈ సత్సంగం అనేది ఇంత గొప్పది అని మనకి తెలిసినప్పటికీ కూడా మన మనసు ఈ సత్సంగం వైపు ఎందుకు మొగ్గు చూపదు అసలు?
నిజంగా కదా, చాలామందికి ఐడియా ఉంది సత్సంగం చాలా గొప్పది, అక్కడికి వెళ్తే మన బుద్ధి మంచిగా అవుతుంది, మన మనసు ప్రశాంతంగా అవుతుంది, మనలో చక్కటి దైవీ సంస్కారాలు అలవడతాయి, భగవంతుని ఆశీర్వాదాలకి మనల్ని మనం అర్హులుగా చేసుకోగలము అనేటువంటిది అందరికీ ఐడియా ఉంది. కానీ ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఈరోజు వచ్చినటువంటి గ్యాడ్జెట్స్ యొక్క సాంగత్యం, మొబైల్ చూస్తూ, వాట్సాప్ చూస్తూ, ఫేస్బుక్ చూస్తూ, ఇన్స్టాగ్రామ్ చూస్తూ వీటితో కొంచెం సమయం గడిచిపోతూ ఉంటుంది. అలాగే మనుషులతో సాంగత్యం, ఏదో ఒక చిన్న టాపిక్ వచ్చిందనుకోండి, ఆ విషయం మీద మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ కొన్ని రకాల సాంగత్యాలు ఏవైతే ఉన్నాయో, మనుషులతో సాంగత్యం కావచ్చు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజికల్గా గ్యాడ్జెట్స్తో సాంగత్యం కావచ్చు, లేకపోతే టైంని అనవసరంగా వృధా చేసుకోవడం కావచ్చు, ఇటువంటి చిన్న చిన్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేయలేక, ఆ కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేసి ముందుకు వెళ్ళలేక, ఒక స్టెప్ వేయలేక మనం వెళ్ళలేకపోతూ ఉంటాము. కాబట్టి ఎప్పుడైతే నాకు రియలైజేషన్ కలిగిందో నేను వీటిని ఓవర్కమ్ చేయాలి, వీటికి ఇంపార్టెన్స్ ఇస్తూనే నా లైఫ్లో ప్రతిరోజు సత్సంగానికి వెళ్ళటము, సత్సంగం చేయటము అనేటువంటి దాన్ని నేను అలవర్చుకోగలిగితే వాటి యొక్క లాభాలని నేను పొందొచ్చు.
పార్వతి గారు, మరి ఏదైనా ఒక చక్కని కథ ద్వారా ఈ సంగత్యం యొక్క మహత్యాన్ని గురించి ఇంకా వివరంగా తెలియజేయగలరా?
నిజంగా ఇటువంటివి విన్నప్పుడు కథపరంగా వింటే మనకి చాలా ఆనందం కలుగుతుంది కదా.
అవును.
మామూలుగా సత్సంగం కోసం ఎలా చెప్తారు అంటే, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అంటుంది శాస్త్రము. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అంటే సాధు సంతు పురుషులని దర్శించుకొని వాళ్ళ నోటి నుంచి వచ్చినటువంటి విశేషమైన జ్ఞానాన్ని మనం వింటూ ఉంటే అది మనకి ఎంతో పుణ్యాన్ని తీసుకొని వస్తుంది. అలాగే వాళ్ళని అలా సాధూనాం దర్శనం పుణ్యం, అలాగే వాళ్ళని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడము పాపనాశనం అవుతుంది. సో ఇలా సత్సంగం కోసం చెప్తారు. మరి ఒకసారి నారద మహాముని అందరికీ తెలుసు కదా, త్రిలోక సంచారం చేసేటువంటి నారద మహాముని శ్రీ మహావిష్ణువుని అడుగుతారంట, సత్సంగం అంటే ఏంటి ప్రభు, దానికోసం నాకు దాని మహత్వం కోసం వర్ణిస్తే నేను ఎలాగైనా త్రిలోక సంచారం చేస్తాను కదా, భూలోకంలో దాని మహత్వాన్ని నేను తెలియజేస్తాను అని అంటే, అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్పినా మనం కూడా చాలా క్రియేటివ్గా ఆలోచించేలాగా ఆయన ఆన్సర్స్ ఉంటాయి. సో విష్ణుమూర్తి అంటారట, నన్నెందుకు అడుగుతావు, నీకే తెలుస్తుంది అని ఒక పురుగుని చూపించి దాన్ని వెళ్ళు అడుగు అని అంటారట. సరే, స్వామివారు ఏం చెప్పినా కానీ మనం చెయ్యాలి కదా అని వెళ్ళి పురుగుని చూసి సత్సంగం ఏంటి అని అడగంగానే ఆ పురుగు చనిపోతుందట. సో ఆశ్చర్యచకితులయ్యి ఇదేంటి అని మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి నేను ఇలాగా సత్సంగం అనగానే అది చనిపోతుంది అని అంటే, మళ్ళీ వెళ్ళి నీకు ఇంకా రియలైజేషన్ రావాలి అని ఒక పావురాన్ని చూపించి దాని దగ్గరికి వెళ్ళి సత్సంగం ఏంటో అడుగు అని అంటే, భగవంతుడు ఎలా చెప్తే అలా చెయ్యాలి కదా, అందుకోసం పావురం దగ్గరికి వెళ్తారు. పావురాలు కూడా శాంతికి గుర్తు అనమాట. పావురం దగ్గరికి వెళ్ళి అడగంగానే సత్సంగం ఏంటి అని అది కూడా చనిపోతుంది. ఆశ్చర్యచకితులైపోతారు. సో భగవంతుడు అంటే సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, ఆయన ఏం చెప్పినా మంచే చెప్తాడు కదా అనేటువంటి ఒక భావన ఉంటుంది. సో ఇక మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళడు ఆయన, వెళ్ళకుండా సో ఆలోచించుకొని ఒక లేగ దూడ కనిపిస్తుంది. ఒక దూడ కనిపించి సత్సంగం ఏంటి అని మనస్సులో ఆలోచించుకుంటూ ఉంటేనే అది కూడా చనిపోతుంది. సో ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని మనస్సులో ఒక పసిల్, ఒక ప్రశ్న అనేది ప్రారంభమవుతుందన్నమాట. అప్పుడు వెళ్ళి విష్ణుమూర్తికి జరిగిందంతా చెప్తే, చూడు ఆ రాజ్యంలో చక్కగా నవ్వుతూ ఉన్నటువంటి ఒక రాకుమారుడు కనిపిస్తూ ఉన్నాడు చూడు అని చెప్పి చూపిస్తాడు. సో ఆ రోజుల్లో కూడా వీడియో కాల్స్ ఉన్నాయి కదా. సో చూస్తే అక్కడికి వెళ్ళి సత్సంగం ఏంటి అని అనాలంటేనే భయం వేస్తుంది, మళ్ళీ ఈ రాకుమారుడికి ఏమవుతుందో అని. అయినా కానీ సరే సత్సంగం అని అనగానే ఆ రాకుమారుడు ఇంకా నవ్వుతూ, ఆ ఫేస్ అంతా కూడా చాలా గ్లోయింగ్తో, చుట్టూ అట్మాస్ఫియర్ అంతా చక్కటి వైబ్రేషన్స్తో, తను మనస్సుతో మనల్ని నారద నువ్వు కూడా రాని కమ్యూనికేట్ చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట ఆ స్మైల్. అంటే ఇది ఒక కథ, ఇది ఒక కథ. ఇక్కడ సత్సంగము అన్న విషయం జరిగినప్పుడల్లా పురుగు చనిపోవడము, పావురం చనిపోవడము అంటే మన శాస్త్రము ఏం చెప్పినా కూడా మనం ఒక సత్యాన్ని రియలైజ్ అయ్యేలా దాన్ని వివరిస్తుంది. అంటే ఇక్కడ మనం సత్సంగము అనగానే, సత్సంగానికి వెళ్ళడం ప్రారంభించగానే మనలో ఏదైతే పశుబుద్ధి ఉందో, మనలో ఏదైతే మందబుద్ధి ఉందో, మనలో ఏదైతే నిరంతరం భయపడుతూ నాకేం జరుగుతుందో అనేటువంటి ఒక మృత్యు భయం ఉందో, ఇవన్నీ కూడా తొలగిపోయి ఒక దివ్య బుద్ధి కలుగుతుంది. ఇక్కడ పశుబుద్ధి తొలగిపోతుంది. అటువంటి సంస్కారాలు ఉండవు. చెడు సంస్కారాలు లేకుండా మంచి సంస్కారాలు కలుగుతాయి. ఇక్కడ పశువు చనిపోవడము అంటే పశువు చనిపోవడము అని కాదు దాని అర్థము. పశువు లాంటి బుద్ధి ఏదైతే ఉందో దాన్నే ఆసురీ బుద్ధి అనండి, చెడు బుద్ధి అనండి. అటువంటి బుద్ధి తొలగిపోయి దైవిక బుద్ధి, ఈశ్వరీయ బుద్ధి, దివ్య బుద్ధి ఇటువంటివి అన్నీ కలుగుతాయి. నీ మనస్సు నిర్మలత్వాన్ని పొందుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఆ ఈశ్వరుణ్ణి దర్శనం చేయగలిగినటువంటి శక్తి నీలో అవేకనే ఛార్జింగ్ అవుతుంది అని దీని అర్థం అన్నమాట.
శాస్త్రం ప్రమాణంగా ఈ సత్సంగం గొప్పది అని, మనిషి జీవితాన్ని ఉద్ధరిస్తుంది అని ఎలా చెప్పగలరు?
దీనికోసం ఆదిశంకరాచార్యులు సత్సంగం కోసం ఎలా చెప్తారు అంటే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తః. ఆయన ఎలా చెప్తారు అంటే సత్సంగత్వే నిస్సంగత్వం. ఇక్కడ ప్రతిరోజు మనం సత్సంగానికి వెళ్తూ మంచి విషయాలను వినటము, మంచి విషయాలని చూడటము, మంచి విషయాల మీద ఫోకస్ చేయడం వలన నిస్సంగత్వం అంటే చెడు విషయాల నుంచి, వ్యర్థ విషయాల నుంచి మన మనస్సు ఆటోమేటిక్గానే ఫ్రీ అయిపోతుంది. అలాగే మనస్సుకి కొన్ని విషయాలతోనూ కొన్ని వ్యక్తులతోనూ చాలా అటాచ్మెంట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు కార్ అంటే చాలా ఇష్టం అనుకుందాం. నాకేం ఇష్టం లేదు కానీ కార్ అంటే చాలా ఇష్టం అనుకుందాం. నేను మార్కెట్లో వచ్చినటువంటి ఒక కారు మంచిగా తీసుకొని కొన్నానమాట. సో దాన్ని బాగా చూసుకుంటున్నాను, నాకంటే ఎక్కువగా బాగా చూసుకుంటున్నాను. దాన్ని షెడ్లో పెట్టాను. పెట్టినా కూడా రాత్రిపూట ఆ కారే గుర్తొస్తూ ఉంటుంది నాకు. దానికి ఏమవుతుందో ఏంటో, లాక్ సరిగా వేశానో లేదో, పిల్లలు అటుపోతూ ఇటుపోతూ స్టోన్స్ పెట్టి గీస్తారో ఏంటో, కారు షెడ్లో లేదు. అటాచ్మెంట్ కారణంగా కారు ఎక్కడొచ్చి కూర్చుంది? మనసులో వచ్చేసింది, మన బుద్ధిలో వచ్చేసింది, మనల్ని ఇంకా నిద్రపోనివ్వదు. తరువాత వెళ్ళి వేరే వాళ్ళని అడుగుతాం, నీకు కూడా కారు ఉంది కదా, నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు అని. నాది కూడా అదే బాధ అన్నారనుకోండి, ఇంకా కష్టమే కదా. సో ఈ అటువంటి అటాచ్మెంట్స్ కొన్ని ఉంటాయి.
సో ఇక్కడ నిస్సంగత్వము అంటే ఇటువంటి మోహం నుంచి మనం కొంచెం ఫ్రీ అయిపోతాము. కారు కారుగానే ఉంటుంది, దాన్ని ఎలా యూస్ చేసుకోవాలో అలాగే యూస్ చేసుకుంటాము. ఒకవేళ దానికోసం ఏదైనా ఖర్చు చేయాల్సి వచ్చినా కూడా ఖర్చు చేస్తాం. సో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. సో ఎప్పుడైతే మనస్సు చెడు విషయాల నుంచి, వ్యర్థ విషయాల నుంచి ఫ్రీ అయిపోయింది అనుకోండి, నిర్మోహత్వం, నష్టోమోహ. కొన్ని వస్తువులతోనూ కొన్ని వ్యక్తులతోనూ అటాచ్మెంట్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎవరితో అయినా బాగా అటాచ్మెంట్ ఉందనుకోండి, సో వాళ్ళు బాధపడితే నాకు కూడా బాధ, వాళ్ళు కష్టపడితే నాకు కూడా కష్టం, వాళ్ళు ఏదైనా విషయంలో దుఃఖపడితే నాకు కూడా దుఃఖం. అంటే నా మైండ్ ఇంటర్నల్గా వాళ్ళతో కనెక్ట్ అయ్యి అటాచ్ అయిపోయింది. సో నా స్టేట్ ఆఫ్ మైండ్, నా హ్యాపీనెస్ వాళ్ళ మీద డిపెండ్ అయిపోయింది. సో ఇటువంటి వ్యామోహాల నుంచి, ఆకర్షణల నుంచి బయటికి రాగలం. నిర్మోహత్వే నిశ్చలతత్వం. సో ఇప్పుడు నాకు దీంతో మోహం ఉంది, దీంతో అటాచ్మెంట్ ఉంది అని నాకు ఎప్పుడైతే ఒక అండర్స్టాండింగ్, రియలైజేషన్ కలుగుతుందో వాటన్నింటినీ అధిగమించి సంతోషం కానీ శాంతి కానీ నాలోనే ఉంది, అదే నా స్వరూపము. Happiness is my creation, peacefulness is my creation అనేటువంటి ఫీలింగ్ డెవలప్ అవుతుంది. సో అప్పుడు మనస్సు ఏమవుతుంది? ప్రశాంతంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. లోపల ఉన్నటువంటి సంఘర్షణలు, ఆందోళనలు, ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో, అటువంటి రజో ప్రధానమైనటువంటి తత్వం తగ్గిపోతుంది. నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్త. మరి అటువంటి వాళ్ళు కమల పుష్ప సమానంగా, కమలము బురదలో ఉన్నప్పటికీ కూడా బురదను అంటనివ్వదు. అలాగే ఈ ప్రపంచంలో ఉంటూ అన్ని సంఘటనలు చూస్తూ ఉన్నప్పటికీ కూడా మనస్సు మీద ప్రభావితం కాకుండా ఏది కావాలో, ఎలా ఉండాలో, నా మానసిక ప్రశాంతతని, ఆనందాన్ని కోల్పోకుండా నేను ఉండగలను అని దీని అర్థం అన్నమాట. ఇన్ని రకాల బెనిఫిట్స్ నాకు ఇంటర్నల్గా, పర్సనల్గా అర్థమైనప్పుడు ఏదో ఒక రోజు ఆ పరమాత్మని నిత్య జ్ఞానాన్ని వినిపించేటువంటి సత్సంగానికి నేను వెళ్ళగలను. అలాగే ఇక్కడ సత్సంగం కోసం ఒక చిన్న స్టోరీ, వెరీ వెరీ ఎన్లైటనింగ్, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
అలాగే
ఒకసారి ఒక దొంగ, ఒక సాధు పురుషులు లేదా ఒక మంచి వ్యక్తి అనుకుందాం, ఇద్దరు మార్కెట్కి వెళ్తారు. ఇద్దరికి ప్యారెట్స్, చిలుకలు కొనుక్కోవాలి అనేటువంటి ఒక ఆలోచన కలుగుతుందన్నమాట. సో ఇద్దరు ఒకే మార్కెట్లో ఒకే వ్యక్తి దగ్గర రెండు ప్యారెట్స్ని తీసుకుంటారు. కానీ దొంగ అని ఎవరికి ఏం అర్థం కాదు కదా, సో తీసుకుంటారు. ఈ దొంగ కూడా చిలుకను పెంచుతూ ఉంటాడు, ఈ సాధు సత్పురుషులు మహానుభావులు కూడా చిలుకను పెంచుతూ ఉంటారు.
అయితే ఈ దొంగ దగ్గర ఉన్నటువంటి చిలకేమో తిడుతూ ఉంటుంది, పోరా రారా, దొంగతనం చేయడం ముఖ్యం జీవితానికి, దొంగతనం లేకపోతే దొరతనం ఎలా వస్తుంది అని దాని భాషలో అది కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది. కానీ సాధు సత్పురుషు దగ్గర ఉన్నటువంటి చిలక మాత్రం ఓం భూర్భువస్వః తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్, భగవంతుడు ముఖ్యం, సత్యం ముఖ్యం, సత్యం ఆనందం, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. కారణం ఏంటి? సాంగత్య ప్రభావం.
అవును.
దొంగ దగ్గర చిలుక ఉంటుంది కాబట్టి అటువంటి మాటలు, అటువంటి వ్యవహారము, అటువంటి కర్మలే దానిలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. సాధు పురుషు దగ్గర చిలుక ఉంది కాబట్టి రోజు మంత్రాలు, రోజు తీర్థయాత్రలు కాబట్టి అది కూడా దైవికంగా అయిపోయింది. ఎవరితో ఉంటామో, ఎవరితో కలిసి తిరుగుతామో, ఎవరి ప్రభావంలో ఉంటామో వాళ్ళ యొక్క ప్రభావం మన మీద పడుతుంది. ఇంగ్లీష్లో కూడా ఒక కొటేషన్ ఉంది, a person will be known by the company he keeps and maintains. ఒక వ్యక్తి కోసం నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరితో నిరంతరం ఉండడానికి ఇష్టపడుతున్నాడు తెలిస్తే ఆ వ్యక్తి అభిప్రాయము, అభిరుచి తెలుసుకోగలము. సాంగత్యం అలాంటిది.
పార్వతి గారు, ఈ సత్సంగం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరిస్తూ దీని నుంచి మనం ముందుకు ఎలా వెళ్ళాలో కూడా వివరిస్తారా?
ఇప్పుడు సత్సంగం కోసం మనం ఎన్ని బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా. సో అసలు ఇప్పుడు సత్సంగం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనందరికీ అర్థమైంది, సజ్జనులతో సాంగత్యము, సత్పురుషులతో సాంగత్యము, మంచి పుస్తకాలతో సాంగత్యము, ఇవన్నీ మనకి బాగా అర్థమైపోయినాయి. అలాగే మనకి మహాభారతంలో ఈ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తారు. ఏ ఎగ్జాంపుల్? కర్ణుడి దగ్గర నిజంగా చాలా విశేషతలు ఉన్నాయి, చాలా టాలెంట్స్ ఉన్నాయి. అర్జునుడు ఎంత ఎక్స్పర్టో కర్ణుడు అంతకంటే ఎక్కువ ఎక్స్పర్ట్. తన కవచకుండలాలని ఈజీగా ఒక్క సెకనులో దానం చేయగలిగినటువంటి దానవీరుడు కూడా. కానీ ఎందుకంత ప్రఖ్యాతిగాంచలేదు అంటే ఆయన సాంగత్యం ఎవరితో ఉంది?
కౌరవులతో.
ఎస్. ఆయన ఆహారం కూడా ఎవరితో కలిసి తినడం ఉంది? నిరంతరం ఆయన సంబంధం అంతా ఎవరితో ఉంది? దుర్యోధన దుశ్శాసనులతో, అనగా అధర్మం వైపు ఉంది. సో కాబట్టి సాంగత్యం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. కానీ అర్జునుడి యొక్క సాంగత్యం నిరంతరం ఎవరితో ఉంది?
శ్రీకృష్ణ పరమాత్మతో.
అసలు సాక్షాత్ పరమాత్మ భగవంతునితో, ఈశ్వరునితో ఉంది. అందుకే చరిత్రలో నిలిచిపోయి ప్రతి క్షణం, ప్రతి అడుగు, ప్రతి సంకల్పం, ప్రతి ఆలోచనలో కూడా పరమాత్మని సాన్నిధ్యాన్ని, స్నేహాన్ని, ప్రేమని అనుభూతి చేసుకొని చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయారు.
హ్మ్.
అర్జునుడు అంటే ఆయన ఒక్కడే అని అస్సలు అనుకోకూడదు.
హ్మ్.
ఎక్కడ ఉన్నా భగవంతుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞానుసారం నడిచేటువంటి మహాభక్తులందరూ కూడా, జ్ఞాని ఆత్మలందరూ కూడా అర్జునులే. ఈ అండర్స్టాండింగ్ కూడా నాకు రావాలి.
హ్మ్.
అయితే ఇక సత్సంగం అన్నప్పుడు ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా, సత్ ఏది శాశ్వతమో, ఏది నిత్యమో, ఏది మృత్యువుకి కాలానికి అతీతంగా ఉందో అటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దైవం, ఆ దైవాన్నే సత్యం శివం సుందరం సచ్చిత్ ఆనంద స్వరూపం సదానంద స్వరూపం ఏ పేరుతో పిలిచినా భగవంతుడు ఈశ్వరుడు ఒక్కరే.
హ్మ్.
ఆయన శాశ్వతమైనటువంటి వారు, అన్నింటికీ అతీతమైనటువంటి వారు.
హ్మ్.
సో ఆ సత్, ఆ శాశ్వత స్వరూపంతో మన మనస్సుతో సాంగత్యం, అది అసలైనటువంటి సత్సాంగత్యం.
హ్మ్. హ్మ్.
అందుకే సత్సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది, దుస్సాంగత్యం ముంచేస్తుంది. సత్యము ఎప్పుడు మనల్ని సత్య మార్గాన నడిపిస్తుంది, ధర్మ మార్గాన నడిపిస్తుంది. ఇక్కడ అసలైన సత్సాంగత్యము అంటే ఆ సత్యం శివం సుందరం, ఆ పరమేశ్వరుణ్ణి మనస్సుతో దర్శించుకోవటం, ఆయనతో సమీప సంబంధాన్ని అనుభవం చేసుకోవటం, ఆయనతో సాంగత్యం, ఆయన చెప్పినటువంటి జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరించి ఎలా జీవించాలో అలా జీవించటం.
హ్మ్.
ఇది కానీ చేయగలిగితే, ఇది కానీ మన జీవితంలో ఇన్కార్పొరేట్ అలవర్చుకోగలిగితే మన జీవితం చాలా చాలా నిర్విఘ్నంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు చాలా ఏజ్ వచ్చింది, నేను తిరిగి తీర్థయాత్రలు చెయ్యలేను, యజ్ఞ యాగాదులు చెయ్యలేను, నేను తపస్సు చెయ్యలేను, నిరంతరం కూర్చొని ఈశ్వరుణ్ణి జ్ఞాపకం చెయ్యలేను, చెయ్యాలని ఉంది కానీ నా శరీరము, నా పరిస్థితులు సహకరించట్లేదు.
హ్మ్.
అలాంటప్పుడు వీటితో సమానమైనటువంటిది సత్సంగము అని శాస్త్రమే చెప్తుంది, నేను చెప్పట్లేదు, శాస్త్రమే చెప్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇవన్నీ చేయకపోయినా బాధపడకు, ఒక్క సత్సంగానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్స్ ఫీల్ అయ్యి ఈ ఒక్కటి మనం యాక్యురేట్గా మన జీవితంలో చేసుకోగలిగిన ఎన్నో రకాల లాభాలని, ప్రాప్తుల్ని మనం పొందగలము.
హ్మ్. పార్వతి గారు, సత్సంగం అంటే సత్పురుషులతో సాంగత్యం. ఇది మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయాలి కదా! మరి అసలు చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయాలి అనంటే వాళ్ళతో ఎలా మోటివేట్ చేయాలి? పిల్లలకి మనం ఎలా చెప్పాలి? తల్లిదండ్రులు ఎలా మోటివేట్ చేయాలి వాళ్ళని? ఎలాంటి వాళ్ళతో స్నేహంగా ఉండాలి అని చెప్పి మనం వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉండాలి?
నిజంగా ఫస్ట్ పిల్లలలో మనం అటువంటి సంస్కారాన్ని నేర్పాలి అని అంటే ఫస్ట్ బాధ్యత మన మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఇంట్లో అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలి.
హ్మ్.
అలాగే మనం సత్సంగానికి వెళ్తూ వాళ్ళని కూడా నిర్భయంగా తీసుకొని వెళ్ళగలగాలి.
హ్మ్.
నీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, నీ పీస్ ఆఫ్ మైండ్ పెరుగుతుంది, నీలో చక్కటి సంస్కారాలు ఉంటాయి, నువ్వు మంచిగా పుస్తక పఠనం చేయగలవు, మంచిగా నీ లైఫ్లో నువ్వు రాణించగలవు అని వాళ్ళకి ప్రేమతో మనం కూడా చాలా నిశ్చయంగా చెప్పాలి. డౌట్తో చెప్పొద్దు, ఏది చెప్పినా అనుమానంతో సందేహంతో ఏది చెప్పకూడదు.
హ్మ్.
ఎప్పుడు కూడా నిశ్చయంతో చెప్తూ వాళ్ళని తీసుకెళ్తూ ఆ వైబ్రేషన్స్ని వాళ్ళని కూడా ఫీల్ అయ్యేలా చేయాలి.
హ్మ్.
ఫస్ట్ పేరెంట్స్గా నాకు ఉండాలి, నా పిల్లలకి ఈ వాతావరణంలోకి తీసుకొని వస్తే వీళ్ళలో నేను మంచి సంస్కారాలను డెవలప్ చేయగలిగి వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు వచ్చినా తట్టుకొని నిలబడగలిగేటువంటి ధైర్యము, మనోస్థితి ఇక్కడ డెవలప్ అవుతుంది అని తల్లిదండ్రులుగా మనం చెప్పి వాళ్ళకి చేస్తే తప్పకుండా వాళ్ళలో అటువంటి చక్కటి సంస్కారాలు అలవడతాయి.
పార్వతి గారు, ఈరోజు మాకు సత్సంగం అంటే ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటి, సత్పురుషులతో సాంగత్యం చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి విషయాల గురించి చాలా చక్కగా వివరణనిచ్చారు. ధన్యవాదములండి.
నమస్కారం.
ఇదండి వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.